అయ్యయ్యో, ఓకే నేను ఓడిపోయాను. ఇదిగో వంద.
సరే, ఇంకో పొడుపు కథ. చూసి పెట్టుకునేది, చూస్తూ పెట్టుకునేది, పెట్టుకుని చూసేది ఏంటది? వందిస్తే చెప్పేస్తా. బొట్టు.
అయ్యయ్యో,
సరే, లాస్ట్ అండ్ ఫైనల్. వస్తాడు, పరుస్తాడు, పిసుకుతాడు, వేస్తాడు, వెళ్తాడు. ఎవరు?
నేను చెప్పనా?
అరే మీకు పొడుపు కథలు విప్పడం కూడా వచ్చా?
విప్పడం పొడవడం అన్నీ వచ్చు. దీనికి సమాధానం నేను చెప్పనా?
చెప్పండి చూద్దాం.
చెప్పండి చూద్దాం.
గాజులవాడు.
కరెక్ట్.
కరెక్ట్ అంటే కాదండి, ఆ వంద ఇప్పించండి.
నేను పందెం కట్టింది నీతో కాదు.
సరే, ఇంకొక పందెం వేసుకుందాం. ఈ బిల్లుకి డబ్బు కట్టకుండా కౌంటర్ దగ్గరికి వెళ్ళి మిగతా చిల్లర తీసుకొస్తాను.
ఎలా తెస్తారు?
అదొక ఆర్ట్ అండి. బెట్టు కట్టండి, చేసి చూపిస్తాను.
ఓడిపోతే బట్టలిప్పేసి డ్రాయర్తో వెళ్తారా?
వెళ్తాను. మీరు ఓడిపోతే?
మేము ఎలా?
అక్కర్లేదు, ఒక కిస్ ఇస్తే చాలు.
నన్ను మాకి పని వద్దు.
ఏయ్, ఏమిటలా జారిపోతావు? పందానికి నేను రెడీ, కూడా ready.
మరి కీ
Come on, get the change.
వద్దే.
యా
ఏమిటి ఆ స్పీడు?
ఏయ్, ఊరికే ఉండవే.
చిల్లరండి.
సిల్లరా? ఏమిచ్చారు మీరు?
వంద ఇచ్చాను కదండి.
వంద? అదెప్పుడు ఇచ్చారు?
ఇప్పుడే ఇచ్చాను కదండి.
నాకెప్పుడు ఇచ్చారండి?
అరే రాగానే వంద కాగితం ఇచ్చాను, తీసుకుని డ్రాయర్లు వేసుకున్నారు.
ఇందులో చాలా వందలు ఉన్నాయి. నీ వందే అని ఏమిటి గుర్తు? నువ్వేమైనా గవర్నీరా సంతకం చూసి చెప్పడానికి?
అరే కరెక్ట్ గా చెప్పారే, నా వంద మీద నా సంతకం ఉంటుంది. తీయండి తీయండి చెప్తాను, తీయండి.
చూసుకో, బాగా చూడు.
ఇదిగోండి సంతకం, చూడండి, ఇదే నా సంతకం. సార్ మీరు కూడా చూడండి సార్, చూడండి సార్, ఇది కూడా పెట్టాను, చూడండి సార్.
ఇందాక నుంచి వందిచ్చాను ముర్రా అన్నా వినకుండా దబాయించావు కదయ్యా. ఇంకా చూస్తావా చిల్లరి?
అలాగే.
రాగానే ఇక్కడ పెట్టానండి, మతి మరపు అనుకుంటా.
బిల్లెంత? అవును, మతి మరిపే.
చిల్లరండి.
ఆయన మంచోడు కనుక సరిపోయింది.
ఇదిగో.
అమ్మో, గెలిచేశాడు. వచ్చేస్తున్నాడే రాణి.
వస్తే
ముద్దు పెట్టించుకోమంటాడేమో.
అంటాడు. నీకు చెవు పోగులు కొని పెడతా గాని అతని చేత నువ్వు ముద్దు పెట్టించుకోకూడదు.
బెట్టు కట్టేది నువ్వు, పెట్టించుకునేది నేనా?
ఫ్రెండ్షిప్ అంటే అంతే మరి, ఒకరికొకరు త్యాగాలు చేసుకోవాలి.
ఇలా పెట్టించుకునే చాగలా?
అది కాదు దుర్గా,
హలో మేడం, పందెం నేను గెలిచాను.
మంచిగా చూసి పెట్టించుకుంటాను, పదవే.
నేను వ్యాపారస్తుని మేడం, అప్పు నాకు గిట్టదు. కమాన్ కమాన్.
నేను మీ ఇంటి వైపు వెళ్తున్నాను, రండి, నేను డ్రాప్ చేస్తానండి. పర్వాలేదు ఎక్కండి.
వస్తానండి. పోనీ.
సంతకం పెట్టిన వందకి చిల్లర తెమ్మని చెప్పి అదే వందని అడ్డం పెట్టుకుని పందెం గెలిచి పిల్లని నువ్వెక్కించుకుని పోతావా గురు?
ఆపండి ఆపండి. Thanks.
You welcome. Bye bye.
Bye.
ఎవడెవాడు?
Venugopal.
Venugopala, మనకు అచ్చొచ్చిన పేరే. లబడుతున్నావా? ఎంత ఇచ్చాడేమిటి?
ఎవడు ఏమిటి?
ఏమి ఇవ్వకుండానే నడుం చుట్టూ చేతులేసి.
ఒరేయ్, ఎందుకు దాన్ని అలా కాలాడతావు?
నా భయం నాదక్క. ఇప్పుడు సరదాకి మోటార్ సైకిల్ ఎక్కింది, రేపు బాగుంది కదా అని మారుతి కారు, ఎల్లుండి ఇంకా బాగుంది కదా అని హోండా కారు, ఆవలెల్లుండి ఇంకా బాగుందని చెక్కేసిందనుకో, నా అప్పెవడు తీరుస్తాడక్క? అక్క నీకు ఫుడ్ ఎవడక్కా పెడతాడు?
నేను ఉద్యోగం చేసి తీరుస్తానని చెప్పానుగా.
నువ్వు ఉద్యోగం చేసి తెచ్చే జీతం నే చేసిన అప్పుకి వడ్డీ కింద సరిపోతుంది. అందుకే నిన్ను సింగిల్ స్టార్ హోటల్లో డబుల్ కాట్ ఎక్కించి కన్నెరికం జరిపిస్తా. ఏడాది తిరగకుండానే నిన్ను ఫైవ్ స్టార్ హోటల్లో లిఫ్ట్ ఎక్కిస్తా.
ఒరే తమ్ముడు, దాని భవిష్యత్తు దిద్దాల్సిన మేనమామవిరా నువ్వు.
నేను నీకు తమ్ముణ్ణేమిటి? నీకు నాకు తల్లి ఒకతే గాని నీ తండ్రి ఎవరో నాకు తెలుసా, నా తండ్రి ఎవరో నీకు తెలుసా? దిక్కుమాలిన రక్త సంబంధాన్ని గుర్తు చేసి నా ప్రణాళికని పాడు చేయొద్దు.
జోగారావు, ప్రణాళికలు పథకాలు అంటే నా జోలికొస్తే నేను పోలీసులు పట్టిస్తాను, జాగ్రత్త.
అమ్మో, డిగ్రీ రాకముందే రూల్స్ మాట్లాడుతున్నావంటే డిగ్రీ వస్తే నీకు రెక్కలు వచ్చేస్తాయి. ఆ రెక్కల్ని తెగ్గొడితే నేను చచ్చేట్టు పడుంటావు. కమలమ్మో, నీ కూతురికి రేపు రాత్రి కన్నెరికం. పార్టీ రెడీగా ఉంది, సిద్ధంగా ఉంచండి.
ఒరే తమ్ముడు, నా మాట వినరా.
ఇక మీ తల్లి కూతుళ్ళని నేను నమ్మను. నాకు అనుమానం వచ్చేసింది.
ఈ బాస్ ఎక్కడా?
బయటికి వెళ్ళారు, అదిగో వచ్చేశారు.
Hello, Fine.
Hello, how are you? అవును, మీ ఫ్రెండ్ దుర్గెక్కడా?
ఏంటి అంత పర్టికులర్ గా దుర్గ గురించి అడుగుతున్నారు?
అబ్బే, ఈ మధ్య జంట కౌల్లాగా అంటుకు తిరుగుతున్నారుగా, అందుకే అడిగా. రై, ఇది లోపల పెట్టు.
కాలేజీకి రాగానే ఒక పజిల్ ఇచ్చింది, సమాధానం చెప్పలేకపోయాం, అందుకే దానికోసం వెతుకుతున్నాం.
ఏంటా పజిల్?
మీరిప్పుతారా?
ట్రై చేస్తా.
Every human being has four sides, but neglected woman has only one side. What is that?
ఆ left side, right side, back side, front side, four sides.
అది మాకు తెలుసు. ఆ తర్వాతది neglected woman has only one side.
Only one side, that is suicide.
నిజమా?
సూసైడ్ అంటే ఆత్మహత్య.
అవును, దుర్గెందుకు ఈ పజిలేసింది? పొద్దున్నుంచి కూడా చాలా మూడీగా ఉంది. నేనేమడిగినా సమాధానం కూడా చెప్పలేదు.
ఇందాక దుర్గ గారు వచ్చి మెడికల్ షాపులో ప్రిస్క్రిప్షన్ లేకుండా నిద్ర మాత్రలు ఇస్తారని అడిగింది.
దాని బతుకు పాడు చేయుదురా, నే కాలు పట్టుకుంటాను.
ఏ ఏ ఏ నువ్వు నా కాళ్ళు నేను నీ కాళ్ళు పట్టుకుంటే ఈ డబ్బు ఎలా వస్తుంది అక్కయ్య? నీ కూతుర్ని వెళ్ళి ఆ దత్తుడి కాళ్ళు పట్టుకోమను, దీనికి డబుల్ డబుల్గా వస్తుంది.
మన పేరు దత్తుడు కూకో. మనకు బోల్డ్ ఆస్తి కూకుంటే వెళ్ళిపోద్ది. ఇక మిగతా విషయాలన్నీ నువ్విచ్చే ఆనందం మీద ఆధారపడి ఉంటాయి. ఇలాంటి ఫంక్షన్లు వంద వంద యాభై దాకా చేశా. ఏంటి మాట్లాడవేంటి? అగో అగో, ఒరే జోకరా, రే నిద్ర మాత్రం వింటుర్రా.
ఏమైంది సార్?
దాని సంగతి చూడరా.
ఏయ్, ఎక్కడికి పోతావు?
దుర్గా.
ఏయ్!